హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా మనం రోడ్ల మీద వెంబడి మనం బైక్ కానీ కార్లు కానీ వెళ్తున్నప్పుడు కుక్కలు మన వెంబడి పడతాయి. ఎందుకని మీకు తెలుసా? వాటికి మనపై ఎలాంటి శత్రుత్వం కూడా ఉండదు అని కూడా మీకు తెలుసా? దాడి చేయడానికి ప్రయత్నిస్తాయి. ఎందుకు అంత వేగంగా మనపైకి దూసుకొస్తాయో మీకు తెలుసా? ఈ వీడియోలో మనం ఆ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకుందాం. Let's start video. సాధారణంగా కుక్కలు సహజంగా మన వాటి లక్షణాలు కోల్పోవన్నమాట. ఎందుకంటే కుక్కలు ఎప్పుడు మానవులకు సన్నిహితంగానే ఉంటాయి. కానీ కుక్కలు తమ ప్రవర్తనని ఎట్టు పరిస్థితుల్లోనూ వదులుకోవు. కుక్కలు వేరే కుక్కలు వాటి ప్రాంతానికి వస్తే కానీ తరిమి తరిమి కొడతాయి. అలాగే మన వాహనాలపై కొన్ని కుక్కలు మాత్రం మూత్ర విసర్జన చేస్తాయి. ఇది సాధారణంగా అందరికీ తెలిసిన విషయమే. మరి మూత్ర విసర్జన చేసినప్పుడు టైర్లపై వాటి మూత్రం మన వాహనాల టైర్లపై ఉంటాయి. ప్రతి కుక్క తాము ఉండే ప్రాంతాలకు వేరే కుక్కలు రానివ్వవు. అలాగే మన వాహనాలపై ఉండే మూత్రాన్ని వాటి ముక్కు ద్వారా పసిగడతాయి. అందుకు గాని వేరే కుక్కలు మన ప్రదేశంలో ఉంది అని వాటికి అర్థమై మన వాహనాల వెంబడి పరిగెత్తుకుంటూ వస్తాయి. వాటిని చూసి మనం వాహనాన్ని వేగం చేస్తాం. ఆ వేగం వల్ల మనకు ఎలాంటి ప్రమాదాలనే జరగవచ్చు. ఇలాంటి ప్రమాదాలు జరగకూడదని నేను ఈ వీడియో మీకు తెలియజేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో మన వెంబడి కుక్కలు పడినప్పుడు దయచేసి వేగంగా వెళ్ళకండి, స్లో చేయండి. బండి స్లో చేయగానే ఆటోమేటిక్ కుక్క వెనక్కి వెళ్ళిపోతుంది. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో తెలియజేస్తాను. Thank you.